Time ఎంత మేడం? ఒకటిన్నర గుంటలు. ఈవినింగ్ రాండి మేడం, ఒకటి వరకే. హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి please. Yes, okay, please like చేయండి, షేర్ చేయండి. లైక్ ఓకే, కొంచెం ఓకే, మామూలు చూస్తున్నారు. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Backpain కోసం కానీ, Neckpain కోసం కానీ, అదేవిధంగా మోకాళ్ళ నొప్పుల గురించి కానీ లేవచ్చు లేవచ్చు.
లేవచ్చు నేను.
మీకు ఏమైనా సమస్య ఉంటే ఖచ్చితంగా Treatment చేయించుకోగలరు. అదేవిధంగా మీరు నా దగ్గర నేరుగా మాట్లాడాలనుకుంటే ఒకసారి వాట్సాప్ నుంచి జస్ట్ హాయ్ అని పెట్టండి. అదేవిధంగా offline call nine one double seven three double one double four నెంబర్కి WhatsApp just offline call just missed call ఇవ్వండి. నేను మీకు సమయం ఉన్నప్పుడు నేను కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాను. ఓకే, thank you అండి. అడ్రస్ వివరాల కోసం వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. రైట్, సైడ్లో ఉంది ఇప్పుడు ఫ్రీ ఉందా? ఒక వన్ వీక్ వాడు అయిపోతుంది. తగ్గకపోతే నెక్స్ట్ వీక్ రండి, తగ్గిపోతుంది ఈ వీక్ తగ్గిపోతుంది. ఈ వీక్ ఖచ్చితంగా వాడు కొత్త సెట్ చేసినాం కదా, సో ఈ వీక్లో అయిపోతుంది. టీ పేరు టీ పేరు టీ టీ కూర్చో మేడం. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ టీ థర్టీ తీసుకో, త్రీ జీరో.
ఫిఫ్టీ అమ్మా, ఇది పొద్దున్న రాత్రి తినక ముందు సరేనా? నాకు బాగా.
కూర్చో సార్, కూర్చో. ఎలా ఉన్నారు?
ఇక్కడ ఈ పేరు ఉంది, ఇది ఒకటి మెడ నొప్పి.
పాత కదా, ఓకే. నెక్కిదే మళ్ళీ నెక్కిదే వచ్చింది కదా వాళ్ళ ప్రాబ్లం.
ఆ నొప్పికి రెండిట్ల మన దెబ్బల మధ్యలో.
బాగా రిలాక్స్ ఉంది. ఇంకా జస్ట్ రిలాక్స్. ఇంకా ఇంకా కిందికి ఇంకా ఇంకా కిందికి కిందికి ఇంకా కిందికి ఇంకా. వెనక్కి ఇలా పడుకో. వెనక్కి ఇంకా వెనక్కి ఇంకా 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 ఇంకా. ఓకే రైట్. బోర్లా అనుకో, బోర్లా. తల ఒక్క సైడ్ పెట్టుకో. Okay, body relax, body relax, very good. ఇంకా ఇంకా ఇంకొద్దిగా ఇంకొద్దిగా కొద్దిగా ఇంకొద్దిగా కొద్దిగా పైకి జరుగు, సైడ్ తిరుగు, ఈ సైడ్ నా సైడ్. బాడీ రిలాక్స్ ఉంచాలి, ఓకేనా? బాడీ రిలాక్స్ ఉంచాలి. కొద్ది లూజు. ఓకే, అటు తిరుగు కొద్ది. ఓకే.